పశువుల కొట్టంలోకి చిరుత దాని పిల్లలు రెండు చొరబడి దాడిలో లేగదూడపై దాడి చేశాయి. ఈ దాడిలో ఈ లేగ దూడ మృతి చెందింది. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వర్ని మండలంలోని అఫంది ఫారంలో చిరుత దాడిలో లేగదూడ మృతి చెందింది. శుక్రవారం తెల్లవారుజామున ధానావత్ హరిసింగ్కు చెందిన పశువుల కొట్టంలోకి ఒక చిరుత దాని పిల్లలు రెండు చొరబడి లేగదూడపై దాడి చేసి చంపివేసినట్లు వర్ని అటవీ రేంజ్ అధికారి సంజీవ్ గౌడ్ తెలిపారు. చందూర్, జలాల్పూర్, హుమ్నాపూర్, అక్బర్ నగర్, నర్సులబాద్, మోస్రా అటవీ ప్రాంతాల్లో చిరుతలతో పాటు వన్యప్రాణులు సంచరిస్తున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఒంటరిగా అటవీ ప్రాంతంలోకి ఎవరు వెళ్లవద్దని, రాత్రి సమయాల్లో అప్రమత్తంగా ఉండాలని చెప్పారు.